రాష్ట్రంలో నిస్సిగ్గుగా ఫిరాయింపులు కిషన్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ భేటీలో మాట్లాడుతున్నటువంటి కిషన్ రెడ్డి ఫిరాయింపులు నిస్సిగ్గుగా జరుగుతున్నాయట. నడి రోడ్డుపై రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నారు. గాంధీ భవన్, తెలంగాణ భవన్ల మధ్య తేడా లేదు. రాష్ట్రాన్ని దోచి ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆరే ఎమ్మెల్యేలను Congress లేకి పంపుతున్నారు. రాహుల్ దమ్ముంటే ఓయూకురా సంజయ్. బీజేపీ అధికారంలోకి వస్తే కార్యకర్తే సీఎం ప్రధాని. ఇంజనీరింగ్ ప్రధాన్ ధర్మేంద్ర ప్రధాన్. ఇంజనీరింగ్ వైద్య కళాశాల నుంచి RRR tax, అందుకే అధిక ఫీజులు. ఈటల ఫోన్ ట్యాపింగ్ కేసులు సిబిఐకి ఇవ్వాలి. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కేసు కూడా. బీజేపీ రాష్ట్ర స్థాయి విస్తృత కార్యవర్గ సమావేశంలో 15 అంశాలతో తీర్మానం. ఫోన్ ట్యాపింగ్ కేసులు సిబిఐకి ఇవ్వాలి. సిబిఐకి ఇస్తే ఏమొరుగుతుంది? సిబిఐకి ఇస్తే ఏమొరుగుతుంది? ఇది నా క్వశ్చన్. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళిపోతారు. మీకు వాళ్ళకు రహస్య ఒప్పందాలు ఉన్నాయి, రహస్య మంత్రాలు జరుగుతున్నాయి. మీ అది రేపో మాపో పొత్తో విలీనం అయిపోతుంది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి ఇస్తే వాషింగ్ పౌడర్ నిర్మాలాగా KCR కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు. ఇప్పుడు కవిత కూడా ఈ రహస్య మంత్రాలు సక్సెస్ఫుల్గా అయిపోతే మీరు పెట్టే షరతులతో ఆమె కూడా బెయిల్ వచ్చి బయటకు వస్తుంది. ఇక ఏమవుతుంది? ఫోన్ ట్యాపింగ్ కూడా నీరు గారిపోతుంది. అంటే వీళ్ళందరూ సచ్చీలుగా చేసినటువంటి పాపాలు అన్నీ కూడా కడుక్కొని బయటకు వచ్చేసి మేము సేఫ్, బీజేపీ ఒక షెల్టర్ జోన్, మేమందరూ సేఫ్, ఇది జరిగేది. సిబిఐకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చేస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే చేస్తుందో వాళ్ళు కొంచెం సీరియస్గా ఆ ప్రభాకర్ రావు మీద దృష్టి పెట్టి, లేదంటే ఉన్నటువంటి కన్ఫెషన్ రిపోర్ట్ల మీదైనా కూడా త్వరితగతిన చర్యలు తీసుకోవాలి, మూలాలు అన్వేషించాల్సినది అందరూ కోరుకుంటా ఉన్నారు. నెక్స్ట్, కలెక్టర్లు కదలాలి, క్షేత్రస్థాయిలో పర్యటించాలి, స్కూళ్ళు ఆసుపత్రులను తనిఖీ చేయాలి, త్రాగునీరు పారిశుద్ధ్యం పరిశీలించాలి, పింఛన్ల అమలుకు సమీక్షించాలి, ప్రజలతో కలిసిపోయి మాట్లాడాలి, అధికారులు పర్యటించేలా చూడాలి, అప్పుడే ప్రభుత్వంపై విశ్వాసం. 5 లోపు టూర్ డైరీ సిఎస్కు పంపాలి, పనితీరులో రికార్డులు పనిష్మెంట్లు స్పష్టం చేసిన సర్కార్ ఉత్తర్వులు. ఇది మంచి ఆలోచన వాస్తవానికి. కలెక్టర్లు అధికారులు అందరూ కూడా కేవలం కలెక్టరేట్లకి పరిమితం కాకుండా ప్రజలతోటి రైతులతోటి మమేకమైతే ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు తెలుస్తాయి. ప్రభుత్వం కూడా ఆ దిశగా వాళ్ళకి ఏం చేయాలని అడుగులు వేయడానికి ఒక మంచి ఆలోచన. ఖమ్మం జిల్లా మిట్టపల్లి రైతులు సంభాషించినట్టు కలెక్టర్ ఖాన్. జిల్లా కలెక్టర్లకు జిల్లా కలెక్టర్ కార్యాలయాలు పరిమితం కాకుండా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లాలని ప్రభుత్వం ఆదేశించింది. వివిధ శాఖలకు చెందినటువంటి జిల్లా స్థాయి అధికారులు కూడా పర్యటించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించింది. లబ్ధిదారులతో స్థానిక ప్రభుత్వ సిబ్బందితో మమేకం కావాలని, వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడి పథకాలు కార్యక్రమాలు ఏ మేరకు చేరుతున్నాయి, లక్ష్య సాధనలతో ఆయా పథకాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయన్న వివరాలు సేకరించాలని నిర్దేశించారట.